మాజీ మంత్రి జోగి రమేష్ కు మరోసారి మంగళగిరి పోలీసులు స్టేషన్కు వచ్చారు. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో విచారణలోని భాగంగా మరోసారి స్టేషన్కు వచ్చారు. గుంటూరు నార్త్ డీఎస్పీ మురళీకృష్ణ ఆధ్వర్యంలోని విచారణ సాగుతుంది. గతంలో పలు అంశాలపై ప్రశ్నించారు. తాజాగా సేకరించిన అంశాల ఆధారంగా నాటి సమాధానాలను తాజా విచారణలోని జోగి రమేష్ చెప్పిన దాంతో బేరీజు వేసుకుంటున్నట్లు సమాచారం. మాజీ మంత్రి జోగి రమేష్ మరోసారి మంగళగిరి పోలీస్ స్టేషన్కు వచ్చారు. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో విచారణలోని భాగంగా మరోసారి స్టేషన్కు వచ్చారు. గుంటూరు నార్త్ డీఎస్పీ మురళీకృష్ణ ఆధ్వర్యంలో విచారణ సాగుతుంది. గతంలో పలు అంశాలపై ప్రశ్నించారు. తాజాగా సేకరించిన అంశాల ఆధారంగా నాటి సమాధానాలను తాజా విచారణలోని జోగి రమేష్ చెప్పిన దాంతో బేరీజు చేసుకుంటున్నట్లు సమాచారం. మాజీ మంత్రి జోగి రమేష్ మరోసారి మంగళగిరి పోలీస్ స్టేషన్కు వచ్చారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
సౌజన్య, ఇప్పటికే పలు దఫాలుగా మాజీ మంత్రి జోగి రమేష్ ను మంగళగిరి బీఎస్పీ కార్యాలయంలో విచారిస్తున్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధినేత చంద్రబాబుకు సంబంధించి ఆయన ఇంటిపై దాడికి సంబంధించినటువంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసు నమోదు చేశారు. ఆ తర్వాత గత ప్రభుత్వంలో కేసు విచారణ సరిగ్గా జరగలేదు, ముందుకు సాగలేదు, అసలు విషయాలను బయటకు తీసుకురాలేదు అన్నటువంటి ఒక అభిప్రాయం ఉంది. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రస్తుతం విచారణ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికే జోగి రమేష్ ని పలు దఫాలుగా కూడా విచారించారు. ఆయనకు సంబంధించి ఆయన ఉపయోగించినటువంటి సెల్ ఫోన్లు, అదేవిధంగా ఆయన అప్పుడు ఉపయోగించినటువంటి వాహనం, ఆయన ఉపయోగించినటువంటి సెల్ ఫోన్ సిమ్ కార్డ్ ని కూడా పోలీసులు అడిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇవాళ కూడా మరోసారి జోగి రమేష్ ని మంగళగిరి డిఎస్పీ కార్యాలయం వద్ద పిలిపించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంటికి సంబంధించి చంద్రబాబు ఇంటికి సంబంధించినటువంటి కేసులో విచారణలో భాగంగానే జోగి రమేష్ ని పిలిచారు. Guntur north sub division DSP Muralikrishna ఆధ్వర్యంలో ప్రస్తుతం మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ విచారణ కొనసాగుతుంది. ఇప్పటికీ పలు విషయాలను కూడా సేకరించారు. అదేవిధంగా మరికొన్ని వివరాల కోసం పోలీసులు జోగి రమేష్ పిలిపించినట్టుగా తెలుస్తుంది. ఇంకోవైపు సుప్రీంకోర్టు విచారణ నేపథ్యంలో, సుప్రీంకోర్టులో ఈ అంశానికి సంబంధించిన విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో అరెస్టు చేయవద్దని కూడా విచారణకు అరెస్టు చేయవద్దని కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అదే సమయంలో విచారణకు కూడా సహకరించాలని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో జోగి రమేష్ మరోసారి పోలీసుల ముందు హాజరయ్యారు. ఆయనకు సంబంధించినటువంటి ఆయన దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని ఆయనకి పోలీసులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే 3 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఘటన కావడంతో అప్పటికి సంబంధించి తనకు గుర్తున్నాయి లేనిది ఇలాంటి అంశాలను కూడా జోగి రమేష్ ప్రస్తావించాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది. Soujanya.
Right, thank you Harish.